సింగయ్య మృతి కేసులో రాష్ట్ర high court justice K Srinivasa Reddy ఇచ్చిన తీర్పు టీడీపీకి షాక్ అయింది. దాంతో ఆ తీర్పు మీద కొన్ని వ్యాఖ్యానాలు చేశారు సీనియర్ నాయకుడు వర్లరామయ్య. నిష్పక్షపాతంగా విచారణ జరపాలని తీర్పు విచార ఆదేశించవచ్చు, కానీ అసలు విచారణ మీదనే స్టే ఇవ్వడం ఏంటి, నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఏ కేసులు ఉండకూడదా, నేను ఒక సామాన్యుడిలాగా ప్రశ్నిస్తున్నాను అంటూ జడ్జి యొక్క జడ్జిమెంట్నే ప్రశ్నిస్తూ వర్లరామయ్య వ్యాఖ్యానాలు చేశాడు. యాక్చువల్గా ఆయన దానికి పూర్తిగా విచారణ చేసినప్పుడు స్టే ఇచ్చినప్పుడు పూర్తిగా వివరణ ఇచ్చాడు. ఆ కారు గుద్దినప్పుడు ఒక సెక్షన్, ఈ కారు గుద్దినప్పుడు ఒక సెక్షన్ పెట్టడమే కాకుండా కారులో ప్రయాణిస్తున్న వ్యక్తికి ఉద్దేశాలను ఆపాదిస్తూ ఈ సెక్షన్లో పెట్టారు, ఉద్దేశాలను ఆపాదిస్తూ కేసు పెట్టారు కనుక ఈ కేసు అసాధారణంగా ఉంది, అసమంజసంగా ఉంది అంటూ ఆయన తన స్టే స్టే ఇచ్చిన రిపోర్ట్లో ఆయన క్లియర్గా మెన్షన్ చేశాడు. కానీ ఆయనకు ఉద్దేశాలను ఆపాదిస్తూ ఆయన ఇచ్చిన తీర్పునే విమర్శిస్తూ వర్లరామయ్య వ్యాఖ్యానాలు చేశారు. అంతేకాకుండా గత రెండు రోజులుగా ఆయన ఇచ్చిన కొన్ని తీర్పుల మీద తెలుగుదేశం సోషల్ మీడియా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తూ ఉంది. దాన్నంతా గమనించిన ఆయన ఈరోజు ఈ తిరుపతి లడ్డు కేసులో అరెస్ట్ చేసిన వారికి బెయిల్ మంజూరు చేస్తూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఇదిగో ఈ రోజు నేను వీళ్ళకి బెయిల్ మంజూరు చేస్తున్నాను, ఇది కూడా ట్రోలర్స్కి ఉపయోగపడుతుంది, సారీ ఆఫ్ స్టేట్ అఫైర్స్, రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల మీద ఆయన ఈ అభ్యంతరం వ్యక్తం చేస్తూ సారీ ఆఫ్ స్టేట్ అఫైర్స్ అంటూ వ్యాఖ్యానం చేశాడు. ఆయన ఇచ్చిన ఈ మధ్య కాలంలో ఆయన ఇచ్చిన బెయిల్స్ కానీ తీర్పులు కానీ అన్నిటి మీద కూడా తెలుగుదేశం పార్టీ అసంతృప్తితో తెలుగుదేశం సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయడం మొదలుపెట్టింది. వైబీ సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి మీద ఉన్న లుకౌట్ నోటీసులను ఆయన ఎత్తివేశారు. ఆయన దానికి కూడా వివరణ ఇచ్చారు. ఆ లుకౌట్ నోటీసులు ఆల్రెడీ విక్రాంత్ రెడ్డికి బెయిల్ వచ్చింది కనుక బెయిల్ ఇచ్చినాక ఇంకా లుకౌట్ నోటీసులు ఎగ్జిస్టెన్స్లో ఉండటం కరెక్ట్ కాదని నేను ఎత్తివేశానని ఆయన చెప్పారు. పిన్నెల్లి సోదరులకు సంబంధించి వాళ్ళ కేసులో ఒక పది రోజులు ఎలాంటి సీరియస్ చర్య తీసుకోవద్దు అని కూడా చెప్పారు. యాక్చువల్గా పిన్నెల్లి సోదరులు ఎక్కడికి పారిపోయేవాళ్ళు కాదు, వాళ్ళ కేసుకు సంబంధించిన అన్ని విషయాలు కూడా పోలీసుల దగ్గర ఉన్నాయి. అదొకటి. తర్వాత కృష్ణరాజుకు సంబంధించిన కేసులో బెయిల్ ఇచ్చారు. కృష్ణరాజు అనే వ్యక్తి అమరావతి మీద వ్యాఖ్యానం చేశాడు టీవీ స్టూడియోలో కూర్చొని. దానికి సంబంధించి ఇంకా మరిన్ని రోజులు జైల్లో ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే ఏదైనా ఒక వ్యక్తిని జైల్లో పెట్టాలంటే అతను విచారణకి సహకరించడు, సాక్ష్యాలను తారుమారు చేస్తాడు అని, లేదా పోలీస్ కస్టడీలో అతను విచారించాలి. ఇన్ని కారణాలతో అతను జైల్లో ఉంచుతారు. కానీ కృష్ణరాజు చేసిన నేరం ప్రత్యక్షంగా అందరికీ తెలిసింది, దాని మీద విచారణ జరపాల్సింది ఏం లేదు, దానిపై నిర్ణయం తీసుకోవాల్సింది కోర్టే. ఎందుకంటే ఆయన టీవీ స్టూడియోలో కూర్చొని వ్యాఖ్యానించారు, ప్రత్యక్షంగా అందరూ చూశారు, దాని మీదనే పోలీసులు కేసు పెట్టారు, దాని మీదనే అరెస్ట్ చేశారు. ఇక కోర్టే నిర్ణయం తీసుకోవాలి ఇది కరెక్టా కాదా అని. ఇంక దాన్ని జైల్లో పెట్టి వీళ్ళు విచారించాల్సిన అవసరం లేదు. అందుకని ఆయన దాని మీద బెయిల్ ఇచ్చేశారు. సో ఇవన్నిటి మీద బెయిల్స్ ఇవ్వడం మీద ఆయన రెడ్డి కనుక అన్న ఉద్దేశంతో ఆయన కొన్ని ఉద్దేశాలను ఆపాదిస్తూ తెలుగుదేశం పార్టీ తన సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయడం మీద ఆయన ఇబ్బంది పడుతూ ఈ వ్యాఖ్యానాలు చేశారు. అంతేకాకుండా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన బెయిల్ పిటిషన్స్ కూడా వచ్చే మంగళవారానికి వాయిదా వేసి వాటిని వేరే బెంచ్కి తీసుకెళ్ళండి, నా నేను వాటి మీద నిర్ణయం తీసుకున్నాను కూడా ఆయన చెప్పారు. సో ఆయన ఈ అభ్యంతరం వ్యక్తం చేసే అంత రేంజ్లో తెలుగుదేశం సోషల్ మీడియా ఆయన టార్గెట్ చేసింది.